Welcome to TG24TV. నేను సుమలత. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల పరిధిలోని గొల్లకుంట గ్రామంలో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఇంతవరకు ఎక్కడా జరగని ఈ విధంగా గ్రామంలో జరిగేసరికి పలువురు అవాక్కయ్యారు.
ఇక వివరాల్లోకి వెళ్తే, కళ్ళు చిమ్మగిల్లే సంఘటన 117 గల సర్వే నెంబర్లో తనకున్నటువంటి 30 గుంటల భూమిలో రైతు చాడ రాజారెడ్డి వరి సాగు చేస్తున్నాడు. రోజులాగానే ఈరోజు తన వ్యవసాయ భూమి వద్దకు వెళ్లి చూసేసరికి వరి సేను ఎండిపోవడం గమనించాడు. ఏంటిలా ఎండిపోతుందని గమనించేసరికి ఎవరో GaddiMandu చల్లారు అని నిర్ధారించుకుని పలువురు గ్రామ పెద్దలకు చూపించాడు. గ్రామ పెద్దలు కూడా ఆశ్చర్యానికి లోనై వారిలో వారు మాట్లాడుకుంటూ, మన ప్రాంతంలో ఇలాంటి హేయమైన చర్య ఇంతవరకు జరగలేదు. ఎవరికైనా భూ తగాదాలుంటే చట్టపరంగా చూసుకోవాలి, కానీ ఇలా పంట సేను మీద ప్రతాపం చూపడం తగదన్నారు. రైతు రాజిరెడ్డి సతీమణిని రాధవ్వను మా TG24TV report మానవతా దృక్పథంతో ఏం జరిగింది అని అడగడంతో బాధితురాలు మాట్లాడుతూ కన్నీరు మున్నీరవుతూ, గతంలో మాకు మా మరిది అనంతరెడ్డికి భూ తగాదాలు ఉన్న విషయం వాస్తవం, కానీ మా మరిది మా మీద కక్ష కట్టి కొందరు మాజీ నాయకుల సహకారంతో మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ముప్పు తిప్పలు పెడుతున్నాడు. అయ్యా, మాకు న్యాయం జరిగే విధంగా చూడాలని మంత్రి పొన్నం ప్రభాకర్ను, సంబంధిత అధికారులను వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు వంగల రామచంద్రారెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు అనుమండ్ల రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాజు వెంకటయ్య, కనకయ్య, లస్మయ్య తదితరులు పాల్గొన్నారు.
మాది అక్కన్నపేట మండలం, గొల్లకుంట గ్రామం, 117 సర్వే నంబర్లో ఆ వరి 30 గుంటల వరి వేస్తే దాన్ని మొత్తం మందు చల్లిండు, GaddiMandu చల్లిండు, అంత ఎండిపోయింది.
అంటే మీకు ఎవరైనా అనుమానం ఉందా?
వాని ఉన్నది మావని.
అంటే ఎవరు?
అనంతరెడ్డి, షాడ అనంతరెడ్డి స్వరూప. హుస్నాబాద్ నుంచి కోర్టు నుంచి కూడా కేసు అయింది. ఈ అక్కన్నపేట ఎస్ఐ కూడా వచ్చి కేసు చేసిండు. ఇవి ఇంతకుముందు ఎవరి భూమి వాళ్ళు దున్నుకున్నాం, ఎవరిది వాళ్ళే అది చేసుకున్నాం. పంచాయతీలు కూడా అయినాయి, నోటరీ రాయించుకున్నాం. రాజిరెడ్డి, జడ్పీ రాజిరెడ్డి వచ్చిండు, పంచాయతీ చేసిండు. అక్కన్నపేట జడ్పీసీ రామరెడ్డి వచ్చిండు, ఆయన కూడా పంచాయతీ చేసిండు తీర్మానం. ఇగో ఈ రాజు ఉన్నాడు, వదిలిన రాజు, అందులో పెద్ద మనిషి. పంచాయతీ జరిగింది, అన్ని ఒప్పుకున్నాం, ఏది కాకుండా అదే అయింది. ఇప్పుడు మళ్ళా ఇదంతా అది చేస్తాను.
భూమి తగాదాలో ఉన్నది. ఉన్నా గానీ మేము కోర్టుకు పోయినాము. కోర్టు నుంచి మళ్ళా పోలీస్ స్టేషన్ కి పోయినాం. పోలీస్ స్టేషన్ కి పోయినా గానీ అందుకెళ్ళి భూమి అమ్మిండు. అమ్మినా గానీ మేము పాలైనాం. మేము కొంటామన్నాం. కొన్నా అన్నా ఇయ్యలేదు. ఇయ్యకపోతే నా భూమి నేను దున్నుకున్నా. దున్నుకుంటే అతడు వచ్చి ఈ రోజు నేను మంచిగా వడ్లు చల్లుకున్నా, పిండి చల్లుకున్నా, నీళ్లు పెట్టుకున్నా. పెట్టుకున్నాక నైట్ వచ్చిండు, GaddiMandu చల్లిండు. చాడ అనంతరెడ్డి, చాడ స్వరూప మమ్మలను హత్యవసలు పెడుతుండు, సాంచే విధానం చేస్తుండు, మమ్మల్ని హింస లేని హింసలు పెడుతుండు. పోతుండు, రాత్రి వస్తుండు, లొల్లి పెడుతుండు. ఒక కుక్క ఉంటే కుక్క సుతం బెదిరిస్తే దాన్ని సుతం చంపిండు. ఇప్పుడు మమ్మల్ని సుతం ఘోరం చేస్తుండు. మేము ఊళ్ళో ఉందుమా ఉండొద్దా? సరిపోయేంత పని ఏది చెయ్యనిత్తలేడు మమ్మల్ని. నా కొడుకు జాబ్ చేస్తే సుతం జాబ్ సుతం బంద్ అయిండు. దాన్ని సుతం కోర్టుకు పెట్టిండు. అట్లే సుతం తిరిగత్తన్నా. ఇవన్నీ చెయ్యంగా సుతం మళ్ళీ నైట్ GaddiMandu చల్లిండు. మేమేం చెయ్యాలి, ఎట్లా బ్రతకాలి అని చెప్పుర్రి మీరు గంతే. మీరు అధికారులు మాకు చెయ్యాలి, కొంచెం చేసినప్పుడే మేము బ్రతకగలుగుతాము. వాళ్ళు మాకు సాయం చెయ్యాలి. సాయం న్యాయం చేసింటేనే మేము బ్రతుకుతాం, లేకపోతే మాకు బ్రతికే అవకాశం లేదు. మేము ఏం చెయ్యాలి? మా కష్టం ఉన్నది. ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకున్నా ఎవరు అత్తలేరు. రమ్మని అన్నా గాని ఇంటికి నాలుగు సార్లు పోయినా గాని రాలేడు. ఇప్పుడు మేము ఏం చేసుకున్నాము? మనకు న్యాయం జరిగేటట్టు చెయ్యింది పెద్దలు. ఇది మాకు
సబ్స్క్రైబ్ చేసుకోండి TG24. Subscribe TG24TV. Subscribe कीजिए TG24TV और एंजॉय कीजिए.